నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. పిల్లలు ఒకసారి కాకినాడ వెళ్ళి రావచ్చు సరదాగా అంటే ఇక బయలుదేరామండి. ఏమేం ప్లేసులకు వెళ్ళామో ఇప్పుడు చూద్దాము. వీడియోని లైక్ చేసి పూర్తిగా చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. ముందుగా మేము బీచ్ రోడ్లోని శిల్పారామం అని ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాము. నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళానండి, కానీ నాకేమనిపించలేదు. ఇక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ ఉంది కదా, అక్కడ టికెట్ తీసుకోవాలి ఇరవై రూపాయలు. సరే అని మనిషికి ఇరవై రూపాయలు టికెట్ తీసేసుకుని లోపలికి వెళ్ళాం. వెళ్ళి వెళ్ళగానే తెలుగు సాంప్రదాయబద్ధంగా ఒక ముగ్గు కనిపించింది, చక్కగా బాగుంది. నడుచుకుని అలా లోపలికి వెళ్ళిపోయాము. మొత్తం చుట్టూ గ్రీనరీ అండి, అదొకటైతే చాలా బాగా నచ్చింది. గ్రీనరీ అయితే చూడొచ్చు అనమాట మొత్తం కూడాని. పిల్లలకి మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, పెద్దలకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్లేస్లో చూస్తే. ఇవన్నీ స్టాల్స్ అండి. ఇప్పుడు పండగ టైం వస్తుంది కదా, అప్పుడు ఏమన్నా ఓపెన్ చేస్తారేమో. మేము వెళ్ళే టైంకి అయితే ఏం ఓపెన్ చేయలేదు. మేము సరదాగా అలా చూసి వచ్చాం. అబ్బో, ఇక్కడ చేప ఏదో ఉంది, దీనికి ఏమన్నా పెట్టమంటుందా ఏంటో మనల్ని, అర్థం కావట్లేదు. సరే అని చెప్పేసి కొంచెం ఎదరికి వెళ్ళినప్పటికీ ఇంకో చేప ఉంది, దానికి పెట్టలేదు కదా, కనీసం నాకన్నా పెట్టంటుందో ఏంటో ఇది. ఈ శిల్పారామం ఎక్కువగా ఫోటోషూట్స్కి అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ నృత్య కళాక అదే నృత్యం చేస్తారు కదా, అది ఉన్నది అప్పుడప్పుడు చేస్తూ ఉంటారంట తీసుకొచ్చి. చాలా బాగుంది అదైతే మాత్రం. నాకు ఇది ఒక్కటే చాలా చాలా అందంగా నచ్చింది నిజంగానే. ఇక్కడ ఇది ఏదో ఇల్లు కదా బాగుందని చెప్పేసి నేను చెక్ చేసేస్తున్నాను. అది ఇల్లు కాదు గెస్ట్ హౌస్ అని చెప్పేసి మా వారు అంటున్నారు. మన ఇల్లు కూడా ఇలా ముగ్గులతో చేయించేసుకుంటే ఎలా ఉంటుందా అని చెప్పేసి నేను కూడా అదే ఆలోచించుకుంటున్నానండి. కొంచెం తెలుగు సాంప్రదాయం ఉట్టుపడినట్టు ఉంటుందేమో అని చెప్పి మంచి మంచి మెలికల ముగ్గులతో చాలా బాగా వేశారు. ఇక్కడ మాత్రం పెయింటింగ్స్ అద్దరిపోయినాయండి. ఇవి ఇక్కడ ఫోటోషూట్స్ కోసంలో ఉంది, చాలా చాలా అయితే బాగున్నాయి. ఫోటో తీసుకుంటే మామూలుగా రావట్లేదు, మరి చాలా అందంగా వస్తుంది. శిల్పారామం అంటే ఇవే శిల్పాలేమో, శిల్పాలు అనుకుంటున్నాను నేను. చాలా శిల్పాలు ఉన్నాయి, రకరకాల దేవుళ్ళ శిల్పాలు ఉన్నాయి, బాగున్నాయి. ఇవి కూడా పచ్చని చెట్ల మధ్యన చక్కగా అలా తలుక్కుమని మెరుస్తున్నాయి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఒక పార్క్ అయితే ఉంది. అబ్బో, సూర్యుడు అప్పుడే బాయ్ బాయ్ చెప్పేస్తున్నట్టుకున్నాడు మనకి. నేను ఎలా షూట్ చేస్తుంటే పిల్లల్ని దింపేసి పెద్దోళ్ళు ఎక్కేసి ఊగేస్తున్నారండి. వాళ్ళకు కూడా మహా సరదాగా ఉన్నట్టుకుంది. ఫోటోషూట్స్ మాత్రం మామూలుగా జరగట్లేదు. ఈ పిల్ల ఎవరో కుక్క పిల్లని తీసుకుని వచ్చేసి దాంతో భలే ఆడేసుకుంటుంది. ఇక్కడ పిల్లల ఎలక్ట్రిక్స్ ఐటమ్స్ అన్నీ, కారు, బైక్ ఇవన్నీ అద్దెకిస్తున్నారండి. ఫోటోషూట్స్ కోసంలో ఉంది, చాలా బాగుంది. ఇక్కడ క్యాంటీన్ అయితే ఉంది కానీ దాంట్లో ఏమీ లేవంట. అవి కూడా పండక్కే పెడతారేమో తెలీదు. ఒక గంట సేపు అలా అలా తిరిగేసి ఇంకా వచ్చేస్తున్నామండి. ఎందుకంటే నాకు అంతగా అనిపించలేదు. ఒకప్పుడు శిల్పారామం చాలా చాలా బాగుండేది నాకు తెలిసి, ఇప్పుడైతే ఎందుకో అనిపించలేదు. ఇదేదో ఉయ్యాల చాలా బాగుంది. ఇంకా బయటకు వచ్చేసి మా బుజ్జి కారు ఉంది కదా, కారు ఎక్కేసి ఇంకా ఎక్కడికి బయలుదేరుతున్నామంటే బీచ్ దగ్గరికి బయలుదేరుతున్నాం. బీచ్ అంటే నేను అందరూ ఉండి బీచ్కి వెళ్తలేదండి, ఎందుకంటే ఎప్పుడూ చూసిందే కదా అని చెప్పేసేసి. ఇప్పుడు డిఫరెంట్గా పెద్ద పెద్ద రాళ్ళతో ఉంటాయంట. ఉప్పాడ బీచ్ దగ్గరికి వెళ్తున్నాము. ఉప్పాడ వెళ్ళే రూటు కొంచెం చిన్న రోడ్డు, చాలా డేంజరస్గా ఉంటుంది. కేర్ఫుల్గా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
ఇదిగోండి దగ్గరికి వచ్చేసాము. పెద్ద పెద్ద రాళ్ళని ఇలా వేసేసారు. ఒకప్పుడు ఈ బీచ్ చాలా దూరంలో ఉండేదండి. ఇప్పుడు ఏకంగా ఊర్ల దగ్గరికి వచ్చేస్తుంది. నాకేం అర్థం కాలేదు. ఎప్పుడో చూశాను నేను, ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రిందట చూశాను నేను. మళ్ళీ ఇప్పుడే రావడం ఇది. మా ఆయన గారిని అదేంటి ఇది ఎక్కడో ఉండాలి కదా, ఇక్కడికి వచ్చింది ఏంటని చెప్పేసి అడుగుతున్నాను. అది ఎప్పుడో నువ్వు ఎప్పుడో చూసిందో, ఇది సంవత్సరానికి ఒకసారి అలలు కొట్టుకుని వచ్చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అలలు మాత్రం చాలా పెద్ద పెద్ద అలలు వస్తున్నాయండి ఇక్కడికి. ఎగ్జైట్మెంట్గా రాయలు ఎక్కేసి కంగారు పడిపోకూడదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పడ్డామంటే మళ్ళీ చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నన్ను అయితే పట్టుకుని వదులుతలేదు మా అబ్బాయి అయితేని, అమ్మ జాగ్రత్త అమ్మ జాగ్రత్త అనుకుంటాని. అలలైతే చాలా పెద్ద వచ్చేసి పైకి వచ్చేస్తున్నాయండి వాటరు. ఇంకా అలా గెంటుకుంటా మొత్తం ఇంకా వచ్చేస్తుందా ఏంటో తెలీదు. రోడ్డు ఎప్పటికప్పుడు వేస్తూనే ఉంటారంట ఈ ఉప్పాడ రోడ్డు అయితేని.
చలే పెద్దది వస్తుంది,
నాకైతే చాలా చాలా చలేసేస్తుందండి, వణుకొచ్చేస్తుంది నిజంగానే.
వచ్చేసింది పెద్దది.
ఇక్కడైతే అస్సలు నుంచోలేకపోతున్నాను నేను, అంత చల్లగా ఉంది వాతావరణం. అందులోకి శీతాకాలం ఒకటి కదా, అమ్మో అస్సలు తట్టుకోలేకపోతున్నాను నేను. తొందర తొందరగా ఇంకా కారులోకి వెళ్ళి ఎప్పుడు కూర్చుని పోదాం అనుకుని వెళ్ళిపోయాము. ఇంకా అటునుంచి ఇక డీమార్ట్కి వెళ్ళి కొన్ని వస్తువులు కొనుక్కుని బయలుదేరిపోయాం, బయటకు వచ్చేసామండి. సరే డీమార్ట్లో కాస్త అలసట వచ్చేసింది కదా అని చెప్పేసి ఇక్కడ కాఫీ తాగుదామని కాఫీ ఇచ్చుకుంటే అస్సలు బాగాలేదు ఇక్కడ కాఫీ. ఇక చిట్ట చివరగా రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ డిన్నర్ కానిచ్చేసి ఇంటికి చక్కగా బయలుదేరుకుని వెళ్ళిపోయామండి. ఎందుకంటే ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి కాబట్టి. Love you all.